nizamabad మండలం గుండారం, మల్కాపూర్ గ్రామాల శివార్లలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. ప్రాణహిత చేవెళ్ల పనులు చేసే కార్మికులు వాహనంపై వెళ్తుండగా రాళ్లపై కూర్చుని ఉన్న చిరుత కనిపించింది. చిరుత కనిపించడంతో రెండు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. నిజామాబాద్ మండలం గుండారం, మల్కాపూర్ గ్రామాల శివార్లలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. ప్రాణహిత చేవెళ్ల పనులు చేసే కార్మికులు వాహనంపై వెళ్తుండగా రాళ్లపై కూర్చుని ఉన్న చిరుత కనిపించింది. దీంతో చిరుత కనిపించడంతో రెండు గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. రెడీగా నిజామాబాద్ జిల్లాలో చిరుత సంచారానికి సంబంధించి మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. S Srikanth.
Pawan, ఇటీవల నిజామాబాద్ జిల్లాలో ఈ చిరుత సంచారాలు ఎక్కువయ్యాయి. తాజాగా ఇప్పుడు నిజామాబాద్ రూరల్ మండలం గుండారం అలాగే మల్కాపూర్ గ్రామాల శివార్లలో చిరుత కనిపించింది. దీంతో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ గుండారం మల్కాపూర్ తాండాలో ప్రాణహిత చేవెళ్ల పనులు జరుగుతున్నాయి. ఆ పనుల నిమిత్తం వాహనంపై వెళ్తున్నటువంటి కార్మికుల కంటపడింది చిరుత. సో అక్కడే వాళ్ళు ఆగి చూడడం కూడా జరిగింది. రాళ్లపై కూర్చొని కనిపించినటువంటి చిరుతపులి కనిపించిందని తెలియగానే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న ఇటు కామారెడ్డి జిల్లాలో కూడా చిరుత సంచారం, నిజాం సాగర్ అటవీ ప్రాంతంలో కూడా చిరుత సంచరించడం, అలాగే ఎన్హెచ్ గత 6 నెలల క్రితం ఇందల్వాయి NH 44 పైన కూడా ఆ యాక్సిడెంట్ లో ఒక చిరుత చనిపోవడం కూడా కలకలం రేపింది. ఇటు నిజామాబాద్ రూరల్ కావచ్చు, నిజామాబాద్ అలాగే ఇటు కామారెడ్డి, ఎల్లారెడ్డి ఎక్కడైతే అటవీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చిరుతలు సంచరిస్తుండడం సర్వసాధారణమైనటువంటి పరిస్థితి నెలకొంది. తాజాగా ఇప్పుడు ఈ మల్కాపూర్ తాండాలో, గతంలో కూడా ఈ మల్కాపూర్ తాండాలో ఓ చిరుత పోల్ పై, కరెంటు పోల్ పైకి ఎక్కి కరెంటు షాక్ గురై చనిపోయినటువంటి ఘటన కూడా చోటు చేసుకుంది. ఈ తాజాగా నిన్న రాత్రి ఈ ప్రాణహిత చేవెళ్ళు ఎక్కువ పనులు చేసే కూలీలకు కనపడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. Pavan.
Right, thank you Srikanth.